నిన్న మొన్న దేశ పార్లమెంట్లో వక్ఫ్ బిల్లు పైన అనేక చర్చల అనంతరం దాని ఆమోదం కూడా దేశం ప్రజలందరం చూసాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లిం సోదరులు అందరూ కూడా వీక్షించారు. ఏ రోజైతే మొట్టమొదటగా 6 నెలల కిందట కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్లు మీద ప్రతిపాదన చేసిందో ఆ రోజే రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇమీడియట్గా పార్లమెంట్లో పెట్టేదానికి లేదు, దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చెయ్యాలా, ఏర్పాటు చేసి చర్చ జరిగిన తర్వాతనే దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలా అని చెప్పి మొట్టమొదటిగా చెప్పిందే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆ జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏదైతే 6 నెలలుగా దేశవ్యాప్తంగా ఉన్న వ్యవస్థలన్నింటినీ కూడా చర్చలు జరిపి నిన్న మొన్న లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రవేశపెట్టడం చూసాం, దాని ఆమోదాన్ని కూడా చూసాం. ఈ సందర్భంగా నేను ఒక్కటే అడుగుతున్నా ప్రతిపక్ష వైసీపీ పార్టీని, మీరు నిన్న రాజ్యసభలో మీకున్న 11 మందిలో 7 మంది రాజ్యసభ సభ్యులు ఈ బిల్లుకు రాజ్యసభలో అనుకూలంగా ఓటేశారా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. లోక్సభలో ఒక వైఖరి, రాజ్యసభలో ఒక వైఖరి. లోక్సభలో ఏమో బిల్లును వ్యతిరేకిస్తున్నామన్నారు. ఒక్క ఎంపీ కూడా, మీకు 4 ఎంపీలు ఉంటే ఒక్క ఎంపీ కూడా లోక్సభలో వక్ఫ్ బిల్లు మీద వ్యతిరేకించినట్లు మీరు మాట్లాడలే. రాజ్యసభలో మాత్రం 7 మంది ఎంపీలు వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా ఓటేశారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యమైన పార్టీ, బహిరంగంగా కూడా ఎన్డీఏలో ఉంది కాబట్టి మేము ఆ బిల్లును 3 సవరణలతో ప్రతిపాదన కూడా చేశాం. ఆ 3 సవరణలు కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దేశంలో ఏదైనా ఈ వక్ఫ్ బిల్లు మీద జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సవరణలు ప్రతిపాదించామో ఆ సవరణలు ప్రతిపాదించిన పార్టీ ఒక్క తెలుగుదేశం పార్టీనే. అంటే ముస్లిం మనోభావాలను, ముస్లింల రక్షణకు, ముస్లింల ఐక్యతకు, వాళ్ళ అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ నిత్యం పనిచేస్తుందని చెప్పేదానికి ఈ 3 సవరణల తీర్మానం లోక్సభలో ఆమోదించిన తీరే నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
రాజ్యసభలో ఒక తీరు, లోక్సభలో ఒక తీరు, ద్వంద్వ వైఖరి అవలంబించిన వైసీపీ పార్టీలోని ఎంపీలు రాజీనామా చేయాలని చెప్పి నేను అడుగుతా ఉండా. నిన్న మాట్లాడుతున్నారు ముస్లిం మైనార్టీ ఒక పెద్ద మనిషి, ఈ బిల్లుకు మద్దతు తెలిపిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు రాజీనామా చేయాలని. రెండు నాలుకల వైఖరితో మీరు లోక్సభలో ఒకవైపు, రాజ్యసభలో ఒకవైపు రెండు నాలుకల ధోరణి అవలంబించిన వైసీపీ ఎంపీలు రాజీనామా చేయాలి. ఈ సందర్భంగా మీ వైఖరిలో స్పష్టత లేదు, రెండు నాలుకల ధోరణి వైసీపీది. అదేవిధంగా నేను ఈరోజు ఒకటి అడుగుతా ఉండా, 2019 నుంచి 24 మధ్యలో ఇదే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ఆ రోజు 22 ఎంపీలు వైసీపీకి ఉన్నారు లోక్సభలో, రాజ్యసభలో ఎంపీలు ఉన్నారు. ఆ రోజు ప్రవేశపెట్టిన సిఏఏ బిల్లులు కానీ, ఎన్ఆర్సీ బిల్లులు కానీ, త్రిబుల్ తలాక్ బిల్లులు కానీ పాస్ అయినాయి. ఆ రోజు 22 మంది ఎంపీలున్న వైసీపీ పార్టీ వ్యతిరేకించిందా, అనుకూలంగా ఓటేసిందని చెప్పాలి. ఆ రోజు అనుకూలంగా ఓట్లేసి వాళ్ళు ఆ బిల్లులన్నీ పాస్ చేసి అధికారంలో ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీతో ఒక వైఖరి, ప్రతిపక్షం లేక వచ్చినాక ఇంకో వైఖరి అవలంబించే తీరు వైసీపీది. తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఒకటే వైఖరి, ఈ రోజు ఒకటే వైఖరి అవలంబిస్తూ ఉన్నాం. ఈ మూడు సవరణలు కూడా ప్రతిపాదించి ఆమోదం తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రంలో ఒకటే తెలుపుతూ ఉన్నాం, వక్ఫ్ ఆస్తులకు రక్షణ కల్పించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా స్పెషల్ లీగల్ టీంను ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వక్ఫ్ ఆస్తులన్నింటినీ కూడా కాపాడేదానికి. ముస్లింల కోసం ఇమాంలు మౌజాంలకు మొట్టమొదటిగా జీతాలు తీసుకొచ్చిన party Telugu Desam party. Haj house రాష్ట్రం విడిపోయిన తర్వాత KADAPA లో కానీ విజయవాడలో కానీ హాజ్ హౌస్ నిర్మాణం చేసిన party Telugu Desam party. Telugu Desam party అధికారంలోకి వచ్చిన తర్వాతనే మైనార్టీలకు ఫైనాన్స్ కమిషన్ తీసుకొచ్చి వాళ్లకు ప్రత్యేకంగా మైనార్టీ ఫైనాన్స్ కమిషన్ ద్వారా నిధులు, సబ్సిడీలు ఇచ్చి వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇది ఆర్థికంగా వీళ్ళందరూ అభ్యున్నతికి పనిచేస్తే, రాజకీయంగా నేను చెప్తా ఉండా, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టిన తర్వాతే ముస్లింలకు రాజకీయంగా అవకాశం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. KADAPA లో విషయానికి వస్తే మొట్టమొదటిగా ఖలీల్ బాషా గారికి 2 సార్లు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి మంత్రిని కూడా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా రాష్ట్ర స్థాయి లేకపోతే షరీఫ్ గారిని కౌన్సిల్ చైర్మన్గా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇదే విధంగా ఎన్డీఏలో గతంలో ఉన్నప్పుడు దేశంలో అత్యున్నత పదవి రాష్ట్రపతి పదవి అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేయడంలో ఆ రోజు ఎన్డీఏ కన్వీనర్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కీలక పాత్ర వహించారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉండా. రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ వాళ్ళ అభ్యున్నతికి ఈ 43 సంవత్సరాల్లో దాదాపు 23 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఈ 23 సంవత్సరాల్లోనే అనేక రకాలుగా వారు ముస్లింలకు అభ్యున్నతి ఇచ్చిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఈరోజు వైసీపీ వాళ్ళు ప్రతిపక్షం లేకపోయి ఏదో ఒక రకంగా బురద చల్లాలా, విషాన్ని చిమ్మాలా, ముస్లింలను వ్యతిరేక పార్టీగా ముద్ర వేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు 9 నెలలుగా ఏం చేశారని. అయ్యా, మీరు 5 నెలలుగా ఉన్నప్పుడు అధికారంలో ఇదే వక్ఫ్ ఆస్తులన్నీ అన్యాక్రాంతమైనాయి, ఇదే వక్ఫ్ ఆస్తులన్నీ మీకు సంబంధించిన వ్యక్తులంతా ఆక్యుపై చేసుకున్నారు. ఈ విషయాన్ని మీరు మర్చిపోయినారా అని చెప్పి నేను అడుగుతా ఉండా. అందుకే ఈరోజు స్పెషల్ లీగల్ టీం వక్ఫ్ ఆస్తుల కోసం ప్రతిపాదన చేస్తూ ఉంది. కొత్త టీం వేసి ఈ వక్ఫ్ ఆస్తులు ఎక్కడెక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో అవన్నీ కాపాడేదానికి ఈ ప్రభుత్వం నిత్యం కృషి చేస్తుంది. ఇదే కాకుండా ఏ అమెండ్మెంట్ను కూడా వైసీపీ ప్రతిపాదించలే. పార్లమెంట్లో ముగ్గురు ఎంపీలు ఉంటే ఒక్క మాట కూడా నోరు తెరిచి మాట్లాడలే లోక్సభలో వీళ్ళు. రాజ్యసభలో ఏమో అనుకూలంగా ఓట్లేసేసినారు. వీళ్ళు కూడా ముస్లింల అభ్యున్నతి కోసం వీళ్ళు కూడా మాట్లాడే వల్ల ముందు మీరు రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉండా. పార్లమెంట్లో ఉన్న ముగ్గురు ఎంపీ, లోక్సభలో ఉన్న ముగ్గురు ఎంపీలు, రాజ్యసభలో ఉన్న 7 మంది ఎంపీలు, 2 రకాల ద్వంద్వ వైఖరి అవలంబించిన వాళ్ళు మీరు రాజీనామాలు చేసి రాష్ట్రంలో ఉన్న ముస్లిం ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉండా. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మొన్ననే స్పష్టత ఇచ్చారు. ఈ 3 ప్రతిపాదనలు సవరణలు కూడా రాష్ట్రాలకు హక్కులు ఇచ్చే విధంగా వక్ఫ్ బోర్డు బిల్లులో అమెండ్మెంట్ చేశారు. ఇప్పటికే వక్ఫ్ బోర్డులో ముస్లింలను కాదు, ముస్లిమేతరులను అపాయింట్ చేస్తామనే దాని మీద రాష్ట్రాలకు స్వేచ్ఛ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డులో ప్రతి చోట ఎక్కడెక్కడైతే బోర్డ్స్ ఉన్నాయో దాంట్లో అన్నింటిలో కూడా ముస్లింలనే అపాయింట్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు స్పష్టత ఇచ్చిన విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉండా. కాబట్టి ఎక్కడైనా నేను ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లింలు కానీ, KADAPA లో ఉన్న ముస్లింలకు కానీ, KADAPA జిల్లాలో ఉన్న ముస్లింలకు కానీ ఒక్కటే భరోసా ఇస్తాను పార్టీ తరపున, ప్రభుత్వం తరపున. మీ అభ్యున్నతి కోసం, మీ సంక్షేమం కోసం, మీ భద్రత కోసం, మీ రక్షణ కోసం ప్రభుత్వం ఎప్పుడు కట్టుబడి ఉంటుంది. ఈ వైసీపీ వాళ్ళు చెప్పే మాటలు, అబద్ధాలు, విషపూరిత ప్రచారాలు, సోషల్ మీడియాలో వస్తున్న విద్వేషపూరిత ప్రచారాల మీద కూడా అప్రమత్తంగా ఉండండి. ఎక్కడైనా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎవరైనా సోషల్ మీడియాలో ప్రవర్తించినా, రిలీజ్ చేసినా చట్టపరంగా వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయి. ఏ ముస్లిం సోదరుడు కూడా, ఏ ముస్లిం కుటుంబ సభ్యుడు కూడా ప్రతి ఒక్కరి కోసం తెలుగుదేశం పార్టీ నిత్యం కట్టుబడి ఉంటుంది. వాళ్ళ రక్షణకు మేము భరోసాగా ఉంటాం. KADAPA జిల్లాలో కూడా, KADAPA నగరంలో కానీ KADAPA జిల్లాలో కానీ మేము వాళ్ళ భద్రత కోసం నిత్యం పనిచేస్తాం. ఎవ్వరూ ఈ అభద్రతకు గురి కావద్దండి. గతంలో 2019 నుంచి 24 మధ్యలో సిఐఏ బిల్లులు వచ్చినాయి, ఎన్ఆర్సీ బిల్లు వచ్చింది, త్రిబుల్ తలాక్ బిల్లు వచ్చింది. అదేవిధంగా కాశ్మీర్లో ఆర్టికల్ 370 బిల్లు వచ్చింది. ఆ బిల్లు వచ్చినప్పుడు వైసీపీ ఎంపీలు వ్యతిరేకం వ్యక్తం చేశారా? ఈరోజు డ్రామాలు ఆడుతూ ఉండారు వీళ్ళు. ఈ బిల్లులన్నీ వచ్చినప్పుడు ముస్లింలకు ఎక్కడైనా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఇబ్బందులు కలిగాయా? ఎవ్వరికి ఏ ఇబ్బంది ఉండదు. ఎవరికైనా వాక్ స్వాతంత్రం ఉంది. రాజ్యాంగపరంగా కల్పించిన హక్కు ఏ మతస్థుడికైనా ఏ కులస్తుడికైనా తప్పకుండా ఉంటాయి. రాజ్యాంగపరంగా వచ్చిన హక్కులను కాలరాచే ప్రయత్నం ఏ ప్రభుత్వం చేయదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రతి పౌరుని కూడా, అట్లా ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందూ కావచ్చు, ఏ మతస్థుడికి ఏ కులస్తుడికైనా ప్రభుత్వం వారి వారి ప్రాధాన్యత ప్రకారం అన్ని రకాల రక్షణ చర్యలు తీసుకుంటుంది. ఎవ్వరు అభద్రతకు గురి కావద్దు. వైసీపీ వాళ్ళు చేసే విష ప్రచారాన్ని ఎక్కడా కూడా ఎవరు కూడా నమ్మద్దు. వాళ్ళు అధికారం కోల్పోయి ఏదో ఒక రకంగా ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక మతాన్ని దూరం చేసే ప్రయత్నం చేసేదాన్ని ప్రతి ముస్లిం సోదరుడు కూడా తిప్పి కొట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ రక్షణకు ప్రభుత్వం ఎప్పుడు కట్టుబడి ఉంటుంది. పార్టీ పరంగా కూడా నేను భరోసాగా ఇస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాను.